ఉగ్రం ఉగ్రం అందరు చెప్పండి ఉగ్రం ఉగ్రం వీరం వీరం మహా మహా విష్ణు విష్ణు జ్వలంతం జ్వలంతంసింహం నరసింహం భీషణం భీషణం భద్రం భద్రం మృత్యో మృత్యో మృత్యుం మృత్యుం నమామ్యహం నమామ్యహం శ్రీ నరసింహ శ్రీ నరసింహ జై నరసింహ జై నరసింహ జై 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 నరసింహ నరసింహ ప్రహ్లాదేశ ప్రహ్లాదేశయా పద్మ జయా పద్మ ముఖాపద్మ ముఖాపద్మ భృంగో భృంగో ಜೈ ಶ್ರೀ ಕೃಷ್ಣ ಜೈ ಶ್ರೀ ಕೃಷ್ಣ ಚೈತನ್ಯ ಚೈತನ್ಯ ಪ್ರಭು ನಿತ್ಯಾನಂದ ಪ್ರಭು ನಿತ್ಯಾನಂದ ಶ್ರೀ ಶ್ರೀ ಅದ್ವೈತ ಅದ್ವೈತ ಗದಾಧರ ಗದಾಧರ ಶ್ರೀ ಶ್ರೀ ವಾಸಾದಿ ವಾಸಾದಿ ಗೌರ ಗೌರ ಭಕ್ತ ಭಕ್ತ ವೃಂದ ವೃಂದ ಹರೇ ಕೃಷ್ಣ ಹರೇ ಕೃಷ್ಣ ಹರೇ ಕೃಷ್ಣ ಹರೇ ಕೃಷ್ಣ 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 ಹರೇ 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 ರಾಮ ಹರೇ ರಾಮ ಹರೇ ರಾಮ ಹರೇ ರಾಮ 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 ಹರೇ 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 శ్రీ శ్రీ లక్ష్మణ శంకరేవ భగవానికి జై గోవిందా గోవిందో మనం ఇంట్లో నుంచి మెల్బోర్న్లో సిడ్నీలో ఇంకా బ్రిస్బెన్లో తిరిగాం రోబో కార్ కూడా ఉంది కదా దాని పేరేంటి టెస్లా టెస్లా సిడ్నీలో టెస్లా ఎక్కాను మన బ్రిస్బెన్లో టెస్లా ఎక్కాను అఫ్ కోర్స్ మ్యానే ఇక్కడ ఇంకా వీళ్ళు ఇవ్వలేదు కాబట్టి వాళ్ళే నడుపుతున్నారు అయితే ఇవాళ ప్రయాణం మాత్రమే విశేషమైన ప్రయాణం ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి మమ్మల్ని తీసుకెళ్ళినటువంటి చోదకులు అందరూ కూడా పురుష పుణ్యాత్ములు ఇప్పుడు స్త్రీ శక్తి ఈ జగత్తుని నడిపిస్తున్నట్టుగా ఈ ఈ ప్రయాణాన్ని నడిపిస్తుంది ఇక్కడ చెప్పబోయేది ఏంటంటే త్రివేణి మాత్రమే ఇక్కడ కాలు నడుపుతుంది అనుకోకండి ఇక్కడ ప్రతి స్త్రీ షీ విల్ డూ ఎవరిజి ఇప్పుడు మనం మెల్బోర్న్లో ఉన్నాం కదా ఇక్కడ ప్రతి స్త్రీకి డ్రైవింగ్ వస్తుంది ప్రతి స్త్రీకి చాలా పనులు వస్తాయి అయితే మన భారతీయ తల్లులు ఇప్పుడు త్రివేణి ఒక పిల్లవాడి తల్లి ఓ మంచి గృహిణి వాని స్కూల్కి తీసుకెళ్ళాలి ఇదే కారులో తీసుకెళ్తుంది అలాగే ఏదైనా బజార్లో పని ఉంది వెళ్ళవలసి వస్తుంది తగ్గ ధైర్యంగా వెళ్ళిపోతుంది తెలుగు అమ్మాయి తెలంగాణ అమ్మాయి వెళ్ళిపోతుంది వచ్చేస్తుంది ఓకే సో ఇప్పుడు క్యాపబిలిటీ అంటే గొప్పతనం అంటే కేవలం కారు నడపడం మాత్రమే కాదండి సంసారాన్ని నడపడం అది అది కారు నడపడం మంచిది వెరీ గుడ్ నో డౌట్ సంసారం నడపడం కుటుంబాన్ని నడపడం అది చాలా ముఖ్యమైన విషయం దట్ షీ డూయింగ్ అందుకని కాదు నడపడం గొప్పే కాదనం కానీ చాలామంది ఇప్పుడు అంటే త్రివేణి నుంచి చూసి డ్రైవింగ్ నేర్చుకోండి అని చెప్పడం అది పెద్ద టాపిక్ ఏం కాదు బోల్ మంది నడుపుతున్నారు కుటుంబాన్ని చక్కగా నడపడం ఉండి కూడా పద్ధతిగా చక్కగా మన భారతీయ విధానంలో ఇంట్లో మొన్న వినాయక చవితి చేశారు ఆ రోజు కదా వచ్చాను నేను వినాయక చవితి నాడే వచ్చాను చక్కగా బంధువులతో మిత్రులతో అందరినీ కలుపుకునే భర్తతో ఎటువంటి అంటే ఇందాక మధ్యాహ్నం చెప్పాడు మామూలుగా ఎవరైనా ప్రేమించుకుంటే ఏం డిస్కస్ చేస్తారు ఈ సినిమాలు షికారులు కానీ మీరేం డిస్కస్ చేసేవారు అది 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 కావాలి అది కావాలి అదైందా సో కాబట్టి మన భారతీయ తల్లులు అన్నీ నేర్చుకోవాలి అనుమానం లేదు విమానం నడపాలి హెలికాప్టర్ నడపాలి కారు నడపాలి బైక్ నడపాలి కానీ అంటికంటే గొప్పది జీవితాన్ని నడపాలి మగుడు తిట్టాడు లేదా అత్తగారు ఏదో మాట అన్నారో అంతే నీ లెక్క అండి బోర్డు లెక్క ఆ అయిపోయా నాకు చాలామంది మనం దే కమే క్రాస్ ఇన్ అవర్ లైఫ్ కదా ఆమె సింగిల్ పేరెంట్ అంటూ ఉంటారు ఎంత పెయిన్ఫుల్ అండి అతను ఎక్కడో ఉంటాడు ఆవిడెక్కడో ఉంటుంది వీడు నుండి నాన్న లేనివాడు అవుతాడు అమ్మ ఉండి అమ్మలేనిది అవుతుంది ఆ పిల్ల సో అందువల్ల ఖచ్చితంగా ఏం నేర్చుకోవాలి అంటే ఎలా కారు నడపాలో నేర్చుకోండి కానీ ఎలా జీవితాన్ని నడపాలో నేర్చుకోండి అది త్రివేణి నుంచి నేర్చుకోండి అందుకని టుడే ఈజ్ ద డే ఆఫ్ ఇండియన్ ఉమెన్ అది కల్చరల్ ఉమెన్ లైక్ త్రివేణి అది అది తల్లి అమ్మ సో అందువలన చక్కగా వినయంగా ఉండడం విషయం ఉండడం రెండు ఉండాలి కేవలం మనిషి విషయం తెలిసి ఉంటే సరిపోదు వినయం కూడా ఉండాలి అది దండిగా మెండుగా నిండుగా ఉన్న త్రివేణి ఇలాగే జీవిత పర్యంతము భక్తితో జ్ఞానంతో భర్తతో పిల్లలతో విల్లుగాక ఆనందించుగాక ఆధ్యాత్మికంగా ముందుకెళ్ళుగాక శివనారాయణ హరే కృష్ణ తల్లి హరే కృష్ణ తల్లి హరే కృష్ణ తల్లి కెమెరామ్యాన్ నాతో నేని అదనమాట ఆ విధంగా ముందుకెళ్తాను